మంచు లక్ష్మి నటిగా, నిర్మాతగా, యాంకర్గా తన ప్రతిభను చాటుకుంటూ వచ్చింది. సినిమాల్లో తన నటనతో ప్రేక్షకుల్ని బాగా మెప్పించింది. అలాగే నిర్మాతగా మారి పలు సినిమాలని కూడా అందించింది. అంతెందుకు, బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి పలు టాక్ షోలకి హోస్ట్గా వ్యవహరిస్తూ తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ని, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి మంచు లక్ష్మి తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ అన్ని విషయాల్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని షేర్ చేస్తూ ఉంటుంది. తన వ్యక్తిగత విషయాలు మాత్రమే కాదు, సమాజంలో జరిగే పలు సంఘటనలపైన కూడా స్పందిస్తూ ఎన్నో విధాలుగా ట్రోల్కి కూడా గురైన నేపథ్యం. అలాంటి మంచు లక్ష్మి వేదికగా చేసుకుని షేర్ చేసిన పోస్టు ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది.
సోషల్ మీడియాని తాజాగా
అది కూడా తనకు సహాయం చేయండి అంటూ తన కూతురు గురించి పెట్టిన పోస్ట్. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే వెళ్తే ఆవిడ చెప్పుకొస్తూ తన కూతురు కోసం అమెరికా వెళ్లేందుకు సాయం కావాలని కోరుతోంది సోషల్ మీడియాలో. అది ఏంటయ్యా అంటే తన కూతురు అమెరికాలోనే ఉండిపోయిందట. ఇక మంచు లక్ష్మి వీసా ఒక నెల క్రితమే అప్రూవ్ అయిందట. కాకపోతే ఇప్పటి వరకు రాలేదని, తన కూతురు స్కూల్కి ఇచ్చిన సెలవులు కూడా అయిపోయాయి. తాను జూన్ ట్వెల్త్నే అమెరికాకు వెళ్లాల్సి ఉంది. కానీ వీసా ఇంకా రాకపోవడం, పైగా ఎంబసీ వెబ్సైట్ కూడా డౌన్గా ఉండడంతో ఎవరినీ కాంటాక్ట్ చేయలేకపోతున్నాను. ఇప్పటికీ రెండేళ్లు దాటిపోయింది. దయచేసి ఎవరైనా నాకు సహాయం చేయండి, I need help అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన పోస్టు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఆ పోస్టుపై నెటిజన్స్ రకరకాలుగా కమెంట్లు చేస్తున్న నేపథ్యం. మరోపక్క చూసుకున్నట్లయితే రీసెంట్గా మంచు లక్ష్మి వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లికి వెళ్లడం, అక్కడ తన ఫ్రెండ్స్తో కలిసి సందడి చేస్తూ షేర్ చేసిన ఫోటోలు కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఇటీవలే ఆమె నటించిన యక్షిణి వెబ్ సిరీస్లో కూడా కనిపించి అలరించింది. అదండి మొత్తానికి తన కూతురికి సహాయం చేయండి, నీడ్ హెల్ప్ అర్జెంట్లీ అంటూ ఎప్పటి మాదిరిగా తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.